ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆరు దశాబ్దాలకు పైగా భారత వాయుసేనకు వెన్నుదన్నుగా నిలిచిన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల సర్వీసు నుంచి వైదొలిగాయి. చండీగఢ్లోని వాయుసేన స్థావరంలో జరిగిన వీడ్కోలు కార్యక్రమంలో భారత వాయుసేన అధిపతి air chief marshal A P Singh చిట్ట చివరిసారిగా ఆ ఫైటర్ జెట్ల సముదాయంతో నింగిలోకి దూసుకెళ్లారు. పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధాల్లో ఈ సూపర్ సోనిక్ జెట్లు కీలక పాత్ర పోషించాయి. రెండు వేల పంతొమ్మిదిలో బాలకోట వైమానిక దాడుల్లో కూడా ఈ యుద్ధ విమానాలు సత్తా చాటాయి. భారత వాయుసేనలో రష్యా తయారీ మిగ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్ల శకం ముగిసింది. పంతొమ్మిది వందల అరవైలో వాయుసేనలో చేరిన ఈ సూపర్ సోనిక్ జెట్లకు చండీగఢ్లోని వైమానిక స్థావరంలో ఘనంగా వీడ్కోలు పలికారు. తొలుత వాయుసేనకు చెందిన ఆకాష్ గంగా బృందం ఎనిమిది వేల అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ చేశారు. అనంతరం సూర్యకిరణ్ ఏరోబాటింగ్ బృందం చేపట్టిన విన్యాసాలు అబ్బురపరిచాయి. చివరగా పాంథర్స్ అనే పేరుతో పిలిచే ఇరవై మూడవ నంబర్ స్క్వాడ్రన్కు చెందిన ఆరు మిగ్ ట్వంటీ వన్ జెట్లతో air chief marshal A P Singh, wing కమాండర్లు చిట్ట చివరిసారిగా నింగిలోకి దూసుకెళ్లారు. బాదల్ త్రీ కాల్ సైన్తో చివరి యాత్రను చేపట్టారు. ఈ కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రిదళాధిపతి general Anil Chauhan, army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh K Tripathi పాల్గొన్నారు. తేజస్, జాగ్వర్ యుద్ధ విమానాలు కూడా వీడ్కోలు కార్యక్రమంలో భాగమయ్యాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో దిల్బాగ్ సింగ్ తొలి మిగ్ ట్వంటీ వన్ స్క్వాడ్రన్కు నాయకత్వం వహించారు. అప్పటి నుంచి ఎనిమిది వందల డెబ్బైకు పైగా మిగ్ ట్వంటీ వన్లను భారత వాయుసేన సమకూర్చుకుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధాల్లో ఈ సూపర్ సోనిక్ జెట్లు కీలక పాత్ర పోషించాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం సహా రెండు వేల పంతొమ్మిదిలో బాలకోట వైమానిక దాడుల్లో సత్తా చాటాయి. మిగ్ ట్వంటీ వన్తోనే wing commander Abhinandan Varthaman America F sixteen fighter జెట్ను నేలకూల్చారు. సింగిల్ ఇంజన్తో కూడిన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాన్ని నడపడం అంత సులభం కాదని రిటైర్ అయిన వింగ్ కమాండర్లు చెబుతున్నారు. ప్రయాణికుల విమానాలకు ఉన్నత స్థిరత్వం, భద్రత వీటిలో ఉండవని పేర్కొన్నారు. గత నెలలో చివరిసారిగా మిగ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్లు రాజస్థాన్లోని బికనేర్ వైమానిక స్థావరంలో సేవలందించాయి.
మిగ్ ట్వంటీ వన్లకు కాలం చెల్లడంతో వాటికి వీడ్కోలు పలకాలని భారత వాయుసేన నిర్ణయించింది. ఇటీవలి కాలంలో కొన్ని మిగ్ ట్వంటీ వన్లు కూలిపోయిన ఘటనలు చోటు చేసుకున్నాయి. మిగ్ ట్వంటీ వన్లకు దేశీయంగా రూపొందించిన తేజస్ యుద్ధ విమానాలతో భర్తీ చేయనున్నారు. ఇప్పటికే తేజస్ యుద్ధ విమానాలు వాయుసేనలో సేవలందిస్తున్నాయి. మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు దేశానికి గర్వకారణమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఎన్నో వీరోచిత సాహస పోరాటాలకు అవి సాక్షిగా ఉన్నాయని తెలిపారు. మిగ్ ట్వంటీ వన్ కేవలం ఫైటర్ జెట్లు మాత్రమే కాదని భారత్ రష్యా సంబంధాలకు నిదర్శనమని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై మూడులో మిగ్ ట్వంటీ వన్లు వాయుసేనలో భాగమయ్యాయని తెలిపిన రక్షణ మంత్రి దశాబ్దాల పాటు విశేష సేవలందించాయని కొనియాడారు. మిగ్ సూపర్ సోనిక్ జెట్లు కేవలం ఒక్క యుద్ధానికే పరిమితం కాలేదని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు తమ పరాక్రమాన్ని చూపించాయని అన్నారు.
मिग इक्कीस अनेक वीरतापूर्ण कृत्यों का साक्षी रहा है। इसका योगदान किसी एक घटना तक या केवल एक युद्ध तक सीमित नहीं रहा है। उन्नीस सौ इकहत्तर के वार से लेकर कारगिल के युद्ध तक या फिर बालाकोट एयर स्ट्राइक से लेकर ऑपरेशन सिंदूर तक ऐसा कोई क्षण नहीं रहा जब मिग इक्कीस ने हमारी आर्म फोर्सेस को जबरदस्त मजबूती न प्रदान की हो। उन्नीस सौ इकहत्तर का वार भला कौन भूल सकता है। मिग इक्कीस ने पाकिस्तान के साथ युद्ध के दौरान विपरीत परिस्थितियों में जिस दिन ढाका के गवर्नर हाउस पर हमला किया, उसी दिन उस युद्ध के परिणाम की रूपरेखा तय कर दी गई। इसके अलावा भी इसके लंबे इतिहास में अनेक ऐसे मौके आए जब मिग इक्कीस ने अपनी डिसाइसिव कैपेसिटी साबित की है। साथियों, कोई भी ऐतिहासिक मिशन हो, हर बार मिग इक्कीस ने तिरंगे का सम्मान बढ़ाया है। इसलिए यह फेयरवेल हमारी कलेक्टिव मेमोरीज का भी है और हमारे नेशनल प्राइड का भी है और इस जर्नी का भी है जिसमें करेज, सैक्रिफाइस और एक्सेलेंस की कहानी लिखी गई है।